అడవుల మధ్య దాగి ఉన్న అద్భుత సంపద మహారాష్ట్రలోని అజంతా గుహలు. క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 6వ శతాబ్దం వరకు చెక్కబడ్డాయివి. మొత్తం 30 గుహల్లో కొన్ని మఠాలు, మరికొన్ని ప్రార్థనా మందిరాలు. గోడలపై కనిపించే జాతక కథల చిత్రాలు ప్రకృతి రంగులతో వేసినవే. శతాబ్దాలు గడిచినా వాటి రంగులు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. మొదట శాతవాహనులు, తరువాత వాకాటకరాజు హరిసేనుడు ఈ గుహలకు ప్రోత్సాహమిచ్చాడు. ఆ కాలంలోనే అద్భుతమైన శిల్పాలు, చిత్రాలు పుట్టాయి. కాలక్రమేణా బౌద్ధమతం తగ్గిపోవడంతో గుహలు అడవిలో మాయమయ్యాయి. 1819లో బ్రిటిష్ అధికారి కెప్టెన్ జాన్ స్మిత్ వేటకు వెళ్లి ఒక గుహద్వారం కనుగొన్నాడు. ఆ రోజు నుంచి ప్రపంచానికి అజంతా గుహల మహిమ తిరిగి తెలిసింది. అజంతా గుహలు కేవలం రాళ్లు కాదు. అవి మన కళ, ఆధ్యాత్మికత, సంస్కృతికి నిలువెత్తు సాక్ష్యం.
వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మిస్ అయ్యిందనిపిస్తే కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో తప్పక కవర్ చేస్తాం. ధన్యవాదాలు.